నమస్తే యాంకర్ శివ వెల్కమ్ టు ఐడియన్ మీడియా ఈరోజు మన ముందున్న గెస్ట్ వేణుస్వామి గారు ఈరోజు మనతో ఉన్నారు హాయ్ సార్ ఎలా ఉన్నారు ఓం నమో వెంకటేశాయ వెంకటాది సంస్థానం బ్రహ్మాండే నాస్తికించిన వెంకటేశ సమోదేవో నా భూతో నా భవిష్యతి సూపర్ అది ఎందుకు చెప్పేది సార్ ఇప్పుడు వెంకటాది సంస్థానం బ్రహ్మాండే ఆశించిన వెంకటేశ్వర సమోదేవో నా భూతోన భవిష్యత్తి అంటే కలియుగ దైవమైనటువంటి ప్రోటోకాల్ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి లాంటి భగవంతుడు దేవుడు ఇక రాడు రాలేడు రాబోడు అలాగే ప్రపంచం మొత్తంలో తిరుమల లాంటి ప్రదేశము ఎక్కడా ఉండదు అక్కడ ఉన్నంత మనశ్శాంతి ప్రపంచంలో ఎక్కడా ఉండదు అని దాని సారాంశం దానికి ఇంటర్వ్యూకి సంబంధం ఏమైనా ఉంది నేను ఫాలో అయ్యేది శ్రీ వెంకటేశ్వర స్వామిని కామాఖ్య అమ్మవారిని సో మనం ఏదైతే జనరల్గా మాట్లాడతామో ఆ మాట్లాడే సందర్భంలో ఈ జనరల్గా నాకు ఇప్పటి వరకు గత ఇరవై సంవత్సరాల నుండి ఏ ఇంటర్వ్యూలో కూడా పేపరు పెన్ను ప్రిపేర్ అవ్వడము పేపర్లు పెన్నులు పెట్టుకొని వచ్చి కూర్చోవడము అలవాట్లేదు సో నేను కూర్చొని మాట్లాడింది అంతా కూడా ఆ స్వామి అమ్మవారు మాత్రమే పలికిస్తారు సో నేను మాట్లాడే ప్రతి మాట నాకు సంబంధం లేదు ఎందుకంటే మీరు అబ్జర్వ్ చేశారు నా దగ్గర ఏ పెన్ను లేదు పేపర్ లేదు మీరు ఏం అడుగుతారో నాకు తెలియదు నేను మీతో ఈ ప్రశ్నలు అడగాలని నేను ఇంతవరకు చెప్పలేదు సో మీరు ఏం అడుగుతారో మీ మీ ఐక్యూ లెవెల్ని బట్టి ఉంటుంది సో నాకు ఆన్సర్ చేసేది స్వామి అమ్మవారిలో ఆన్సర్ చేస్తారు సో అది చెప్పి ఇంటర్వ్యూలో కూర్చోవడం నాకు అలవాటు సో ఏదైనా మీరే పలికిస్తారు అనేటువంటి బ్లైండ్ నమ్మకంతో గుడ్డి నమ్మకంతో ఆ స్వామిని అమ్మవారిని నమ్ముకొని కూర్చుంటాను ఇంటర్వ్యూలో సో నాకు అలవాటు ఏంటంటే కలియుగ దైవం ప్రోటోకాల్ దైవం మనం చూస్తుంటాం మాకు రాముడు ఇష్టము మాకు శివుడు ఇష్టము వెంకటేశ్వర స్వామి వద్ద మాత్రమే డబ్బు ఉంటుంది వేరే వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు ఉదాహరణ రాముడు ఉన్నాడు సంవత్సరం నాడు ఒకటే రోజు ఆయన దగ్గరికి పోతాం మనం అది శ్రీరామనవమి శివుడు ఉన్నాడు శివరాత్రి నాడు తప్ప ఎప్పుడు పోము కానీ ప్రతిరోజు వెళ్ళేది వెంకటేశ్వర స్వామి దగ్గర వెంకటేశ్వర స్వామి భోగమైనటువంటి అనుభవిస్తూ ఉంటాడు ఆయనకు భోగ శ్రీనివాసులు అని వెంకటేశ్వర స్వామి వారు మనం తిరుపతికి వెళ్తే తిరుపతిలో వెంకటేశ్వర వారి దగ్గర చిన్న విగ్రహం ఉంటుంది కింద దాన్ని భోగ వెంకటేశ్వర స్వామి అంటారు అంటే ఆయనకున్నంత అనుభవించేదంతా ఆయన్ని అక్కడనే ఆ వెంకటేశ్వర స్వామివారే అనుభవిస్తారు సో అందుకనే ఆయనకు అంత లగ్జరీ లైఫ్ ఉంటుంది సో లక్ష్మి కూడా వెంకటేశ్వర దగ్గరనే ఉంటుంది అంటే మన కలియుగంలో ప్రోటోకాల్ దైవం అంటే వెంకటేశ్వర స్వామి డబ్బును ఎంజాయ్ చేయాలి డబ్బు రావాలి లగ్జరీస్ అంటే వెంకటేశ్వర స్వామి అందుకనే వెంకటేశ్వర స్వామి వారి మాట తీసుకొని మాత్రమే నేను ఇంటర్వ్యూని స్టార్ట్ చేస్తాను ఎవరు ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఏంటి చెప్తాను ఈ సం ఈ సంవత్సరము పేరు శ్రీ విశ్వ వసునామ సంవత్సరము ఈ సంవత్సరానికి అధిపతి రవి అంటే సూర్యుడు సో ఈ సంవత్సరము ఎలా ఉండబోతుంది ఓవరాల్ సంవత్సరము అంటే రవి అంటే రాజు రాజకీయాలు పబ్లిసిటీ ఈ మూడు రవి కమాండ్ చేస్తాడు అంటే ఈ సంవత్సరము బాగా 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 ఎఫెక్ట్ అయ్యేటువంటి వాళ్ళలో రాజకీయ నాయకులు నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నారు దేశాలు ఉన్నాయి అంటే దేశాల మధ్యన రాష్ట్రాల మధ్యన యుద్ధ వాతావరణము రాజుల మధ్యన వైరము రాజులకు ప్రాణగండము రాజులకు కారాగార వాసము ప్రకృతి వైపరీత్యాలు మరీ ముఖ్యంగా అగ్ని ప్రమాదాలు విమాన ప్రమాదాలు పడవ ప్రమాదాలు రైలు ప్రమాదాలు సో అనుకోని ప్రదేశాలలో అగ్ని ప్రమాదాలు అలాగే సునామీ హెచ్చరికలు అలాగే నగరాల్లో విపరీతమైన వర్షపాతము అండ్ మరీ ముఖ్యంగా ఈ సంవత్సరం విడాకుల సంఖ్య చాలా ఎక్కువ అలాగే వీటిలో పాజిటివ్ తీసుకుంటే ఆడవారికి విపరీతమైన రాజయోగము అంటే ప్రాముఖ్యత అనేది ఈ సంవత్సరం ఆడవారికి పెరుగుతుంది అలాగే ఇరవై ఐదు సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల యువతలో ఎక్కువగా కార్డియాక్ అరెస్ట్లు అంటే చనిపోవడము అలాగే కన్ను లేదా చర్మానికి హార్ట్ లివరు సంబంధించినటువంటి ఏదైనా ఒక వైరస్ బాధించే అవకాశము సో ఇవన్నీ కూడా ఈ సంవత్సరం ఉన్నాయి దీనికి కారణం షష్టగ్రహ కూటమి అని మీనరాశిలో ఏర్పడుతోంది సో షష్ఠగ్రహ కూటమి రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో ఏర్పడ్డప్పుడు మనకు కరోనా వచ్చింది అలాగే ఈ సంవత్సరము మార్చి ముప్పయో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకు మళ్ళీ షష్ఠ్రహ కూటమి మీనరాశిలో ఏర్పడుతోంది ఖచ్చాతి మీనరాశిలో ద్వాదశ రాశిలో తీసుకున్నట్టయితే మేషరాశి గురించి తీసుకుంటే మేషరాశికి ఎవరైతే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి రెండు వేల మూడు మధ్యన జన్మించి ఉన్నారో వాళ్ళందరికీ ఈ సంవత్సరము రెండవసారి ఏలినాడు శని ప్రారంభమవుతూ ఉంది సో రెండవసారి ఏలినాడు శని అనేది చాలా డేంజరు సో న్యాయపరమైన చిక్కులు ఆర్థికపరమైన చిక్కులు సమాజంలో చెడ్డ పేరు అనారోగ్య సమస్యలు అలాగే ఆర్థిక అస్తవ్యస్తము అంటే సరి అయినటువంటి నిర్ణయాలు తీసుకోకుండా ల్యాండ్ కొన్న ప్లాట్లు కొన్న ఫ్లాట్లు కొన్న ఇండ్లు కొన్న డెడికేషన్ అయ్యే అవకాశము పెట్టుబడిలో విపరీతమైన ధన నష్టము అలాగే తల్లిదండ్రులలో ఒకరికి ప్రాణగండాలు సో ఇవన్నీ అలాగే వీసాలు రిజెక్ట్ అవ్వడము హెచ్ వన్ బి వీసాలు క్యాన్సిల్ అవ్వడము ఇండియాకు రావాల్సి రావడం వేరే దేశం నుండి ఉద్యోగాలు కోల్పోవడము అలాగే ఆర్థిక నష్టము ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి ఈ సంవత్సరం మేషరాశి వారికి మరి ఏం చేయాలా అంటే నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండాలి తిరునల్లార్ శనిశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించుకోవడం ద్వారా సమస్యల నుండి బయటపడేటువంటి అవకాశాలు వందకి వంద శాతం ఉన్నాయి నెక్స్ట్ వృషభ రాశి ఈ సంవత్సరం వందకి వంద శాతం అనుకూలంగా ఉన్నటువంటి రాశి వృషభ రాశి పట్టిందల్లా బంగారంగా ఉంటుంది ఏది చేసినా సక్సెస్ కనిపిస్తుంది గత ఐదు సంవత్సరాల నుండి పడుతున్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి సో ఆర్థికంగా విపరీతంగా ఉంటుంది వ్యాపారంలో రూపాయికి పది రూపాయల లాభం వస్తుంది ఉద్యోగస్తులకు ట్రాన్స్ఫర్స్ ఉంటాయి ప్రమోషన్లు ఉంటాయి ప్రభుత్వ ఉద్యోగస్తులకు మ్యూచువల్ కింద భార్యాభర్తలు ఒకే ప్రదేశానికి వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం ఉంటుంది అలాగే కోరుకున్నటువంటి యూనివర్సిటీలో ప్లేస్మెంట్స్ దొరుకుతాయి అలాగే విదేశీ వీసాలు అప్రూవ్ అవుతాయి రైతులకు రెండు పంటలు అనుకూలంగా ఉంటాయి కళాకారులకు మంచి కార్యక్రమాలు వస్తాయి విదేశాల్లో కార్యక్రమాలు నిర్వహిస్తారు కళాకారులు సో ఏ రకంగా తీసుకున్నా వృషభ రాశి వారికి అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి ఎటువంటి రెమెడీస్ అవసరం లేదు నెక్స్ట్ మిథున రాశి సో వ్యయగురువు నుండి జన్మగురువులోకి మారుతున్నటువంటి గురువు వల్ల విపరీత రాజయోగం అనేటువంటిది మిథున రాశి వారికి గోచరిస్తూ ఉంది సో మిథున రాశి వారికి ఈ సంవత్సరం పట్టిందల్లా బంగారంగా ఉంటుంది ఇంతకు ముందు చెప్పినట్టుగా ఈ రాశికి కూడా వందకు వంద శాతం అనుకూలంగా ఉంది మరీ ముఖ్యంగా రాజకీయ నాయకులకు అన్ఎక్స్పెక్టెడ్ పాజిటివ్ థింగ్స్ జరగడం ఈ సంవత్సరం గమనించాల్సినటువంటి విషయం అవివాహితులకు వివాహ యోగ సూచనలు సంతానం లేని వారికి సంతాన యోగము ఉద్యోగం లేని వారికి ఉద్యోగము ట్రాన్స్ఫర్స్ కోరుకునే వారికి ట్రాన్స్ఫర్స్ అలాగే అన్ని రంగాల్లో పనిచేసేటువంటి వారికి ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగాల్లో ఉండేవారికి పాజిటివ్ థింగ్స్ ప్రమోషన్లు ట్రాన్స్ఫర్స్ వ్యాపారస్తులకు అనుకూలతలు ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి స్త్రీలకు మరీ ముఖ్యంగా అనుకూలంగా ఉండబోతూ ఉంది సో మిథున రాశి వారికి ఎటువంటి సమస్యలు ఈ సంవత్సరం లేవు సో నెక్స్ట్ వచ్చే రాశి కర్కాటక రాశి సో కర్కాటక రాశి వారికి సంబంధించి వందకు తొంభై శాతం అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి పది శాతం సమస్య ఏమిటి అంటే మే తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాడు గురువు వ్యయంలోకి వస్తూ ఉన్నాడు మిథున రాశి ప్రవేశం అనేటువంటిది గురువు వ్యయంలోకి వస్తూ ఉన్నాడు అది ఒక్కటే ఒక సమస్య కనిపిస్తూ ఉంది సో నైంటీ పర్సెంట్ చాలా అనుకూలంగా ఉండబోతూ ఉంది అష్టమ శని వెళ్ళిపోతుంది తొమ్మిదో ఇంట్లో ఒక శని భాగ్యస్థానంలోకి వస్తున్నాడు సో అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ ఎవరైతే కర్కాటక రాశి జాతకులు అరవై సంవత్సరాలు దాటి ఉంటారో వాళ్లకు సమస్యలు అనేటువంటివి ఆరోగ్యపరమైన ఇబ్బందులు అనేటువంటివి కనిపిస్తున్నాయి అలాగే తొందరపాటు నడక వల్ల అంటే మెట్లు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు నీటి నీరు ఉన్న దగ్గర నడిచేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి ఎందుకంటే గురువు వ్యయం వల్ల కింద పడి కాళ్ళు చేతులు విరగొట్టుకునే అవకాశం ఉంది కర్కాటక రాశి వారికి మరి రెమెడీ ఏమిటి అంటే ప్రతి గురువారం నాడు లెమన్ ఎల్లో షర్ట్ ధరించడం మగవాళ్ళైతే అయితే ఆడవాళ్ళు అయితే లెమన్ ఎల్లో డ్రెస్సును ధరించడం వల్ల కర్కాటక రాశి వారు సమస్యల నుండి బయటపడతారు నెక్స్ట్ సింహరాశి సో సింహరాశి జాతకులకు అష్టమశని ప్రారంభమవుతూ ఉంది ఖచ్చితంగా అన్ని రంగాల వారికి చిత్ర పరిశ్రమ వారికి టీవీ రంగం వారికి మీడియా రంగం వారికి రాజకీయ నాయకులకు వ్యాపారస్తులకు అన్ని వర్గాల వారికి సమస్యలు ఉంటాయి న్యాయ వ్యవస్థ పరంగా న్యాయపరమైన చిక్కులు ఉంటాయి సంచలనాలు నమోదవుతాయి మీడియాకి ఎక్కే అవకాశం ఉంది సమాజంలో చెడ్డ పేరు తల్లి తండ్రి లేదా భార్య భర్త తరపున ఎవరికైనా ఒకళ్లకు ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ధన నష్టం ఏర్పడుతుంది అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది సింహరాశి వారికి మరి రెమెడీ ఏమిటి అంటే తిరునల్లార్ శనిశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించుకోవడం ద్వారా సమస్యల నుండి బయటపడేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి సో నెక్స్ట్ వచ్చిన రాశి కన్యా రాశి సో కన్యా రాశి వారికి ఆరో ఇంట్లో నుండి శని వెళ్ళిపోతూ ఉన్నాడు ప్రజెంట్ శని ఏడవ స్థానంలోకి వస్తూ ఉన్నాడు సో చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి నూతన పదవి నూతన ఉద్యోగము ఉద్యోగంలో ప్రమోషన్లు కోరుకున్న చోటకి బదిలీలు వ్యాపారంలో అన్ని రూపాయల ఎక్కువగా సంపాదించడము స్త్రీలకు కోరుకున్న దానికంటే ఎక్కువ ధనం రావడము భార్యాభర్తల మధ్య అన్యోన్యత విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం పెరగడము ట్రా అలాగే విద్యార్థులకు వీసాలు ఏర్పడము కోరుకున్న ప్లేస్ ప్లేస్మెంట్స్ దొరకడము రైతులకు రెండు పంటలు అధిక దిగుబడి రావడం ఇవన్నీ కూడా కన్యా రాశి వారికి కనిపిస్తున్నాయి రెమెడీస్ అవసరం లేదు ఈ సంవత్సరం చాలా బాగుంది నెక్స్ట్ తులారాశి సో ఈ అన్ని రాశుల్లోకి అతి డేంజర్ రాశి సమస్యల బారినపడే రాశి తులారాశి ఎందుకంటే షష్టగ్రహ కూటమి ఎఫెక్టు ఆరవ ఇంట్లో ఆరవ స్థానంలో శని ఆరవ ఇంట్లో సో తులారాశి అనేది అతిపెద్ద సమస్యను ఎదుర్కోబోతూ ఉంది తులారాశి వారికి ఆర్థికంగా విపరీతమైనటువంటి రాబడి ఈ సంవత్సరం ఉంటుంది డబ్బు మినహా అన్ని రకాలుగా మీకు సమస్యలు ఉంటాయి డబ్బు కోరుకున్న దానికంటే ఎక్కువగా వస్తుంది కానీ న్యాయపరంగా ఆర్థిక పరంగా సామాజికంగా తప్పుడు నిర్ణయాలు లేదా తప్పుడు సమస్యలు లేదా సమాజంలో చెడ్డ పేరు సమాజంలో సంఘంలో చెడ్డ పేరు ఆరోగ్యపరమైన ఇబ్బందులు న్యాయపరమైన చిక్కులు సో తులారాశి వారికి ఏ విధంగా తీసుకున్నా ఒక డబ్బు మినహా మిగతా అన్ని సమస్యలే డబ్బు రాబడి మాత్రమే గొప్పగా కనిపిస్తూ ఉంది అన్ని సమస్యలే కనిపిస్తూ ఉన్నాయి తీరు నల్లారు శనిశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించుకోవడం ద్వారా సమస్యల నుండి బయటపడతారు సో నెక్స్ట్ వృశ్చిక రాశి సో వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని వెళ్ళిపోతూ ఉంది సో చాలా అనుకూలంగా ఉంటుంది కళాకారులకు సినిమా స్టార్స్కు టీవీ వాళ్లకు మీడియా వాళ్లకు చాలా అనుకూలంగా ఉండబోతూ ఉంది రాజకీయ నాయకులకు విశేషించి యోగకాలంగా భావించాల్సి ఉంటుంది విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది వీసాలు దొరుకుతాయి అలాగే విదేశాలకు వెళ్ళేవారికి ఉద్యోగాలు దొరుకుతాయి అలాగే ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది ప్రేమ వ్యవహారాలు ఫలిస్తాయి భార్యాభర్తల మధ్యన అన్యోన్యత ఉంటుంది అవివాహితులకు వివాహ యోగ సూచనలు ఉంటాయి అలాగే సంతానం లేని వారికి సంతానం ఉంటుంది సో వృచ్చిక రాశి వారికి అన్ని రంగాల అన్ని వర్గాల వారికి పూర్తి అనుకూలతలు ఉంటాయి నెగిటివ్ రెమెడీస్ ఏమీ లేవు నెగిటివ్స్ ఏమీ లేవు సో నెక్స్ట్ ధనుస్సు రాశి ధనుసు రాశి వారికి ఈ నెల ముప్పై మార్చి ముప్పై ఉగాది నుండి అర్ధాష్టమ శని ప్రారంభమవుతూ ఉంది సో కొన్ని సమస్యలు ఆర్థికపరమైన ఇబ్బందులు ఉంటాయి పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండండి మరీ ముఖ్యంగా తల్లికి సంబంధించిన ఆరోగ్యం మిమ్మల్ని కలవర పెట్టవచ్చు సో తల్లిగారి ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోండి అలాగే పెట్టుబడుల విషయంలో జాగ్రత్తలు తీసుకోండి సామా సమాజంలో చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి సో ధనుస్సు రాశి వారు తిరునల్ల శనిశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించడం ద్వారా సమస్యల నుండి బయటపడతారు సో నెక్స్ట్ మకర రాశి గత పది సంవత్సరాల నుండి మకర రాశి వారు పడుతున్నటువంటి బాధలన్నీ తొలగిపోతాయి ఏడు ఏడున్నర సంవత్సరాల ఏలినాడు శని వెళ్ళిపోతూ ఉంది సో పట్టిందల్లా బంగారంగా ఉంటుంది ఆర్థికంగా సామాజికంగా రాజకీయంగా న్యాయపరంగా వివాహపరంగా సంతానపరంగా అవివాహితులకు వివాహ యొక్క సూచనలు సంతానం లేని వారికి సంతానము ఉద్యోగం లేని వారికి ఉద్యోగము విదేశాల్లో ప్రయత్నం చేసేవారికి అనుకూలతలు అలాగే ట్రాన్స్ఫర్సు ప్రమోషన్సు అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి ఎటువంటి రెమిడీస్ అవసరం లేదు కానీ ఒకే ఒక్క విషయం భార్యాభర్తల మధ్యలో గొడవలు వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి మకర రాశి వారికి ఎడబాటు కనిపిస్తూ ఉంది ఆ ఒక్క విషయంలో జాగ్రత్తలు తీసుకోండి కోపాన్ని తగ్గించుకోండి సో నెక్స్ట్ కుంభరాశి కుంభరాశికి రెండవ స్థానంలో షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది కాబట్టి ధన నష్టం అనేటువంటిది ఏర్పడబోతూ ఉంది అతి పెద్ద ధన నష్టం మీరు పెట్టేటువంటి ఇన్వెస్ట్మెంట్ రూపంలో కావచ్చు భూములు కొన్నా ఇండ్లు కొన్నా లేదా ఏదైనా వ్యాపారంలో పెట్టుబడి పెట్టినా చాలా తీవ్రమైన ధన నష్టాన్ని మీరు ఎదుర్కొనే అవకాశం ఉంది కాబట్టి తొందరపాటు చర్యలు తొందరపాటు నిర్ణయాలకు దూరంగా ఉండండి నలుపు రంగు కార్లకు నరుపు రంగు వస్తువులకు దూరంగా ఉండండి తిరునల్లార్ శనిశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించడం ద్వారా కుంభరాశి జాతకులు సమస్యల నుండి బయటపడతారు ఇక చివరిదైనటువంటి రాశి మీనరాశి మీనరాశి వారికి జన్మంలో అంటే మీనరాశిలోనే చష్టగ్రహ కూటం ఏర్పడతా ఉంది సో చాలా సంచలనాలు ఉంటాయి నెగిటివ్సే కనిపిస్తూ ఉన్నాయి పాజిటివ్స్ ఒక్కటి కూడా కనిపించడం లేదు ఆర్థికంగా న్యాయపరంగా సామాజికంగా ఆరోగ్యపరంగా కుటుంబ పరంగా అన్ని రకాల ఇబ్బందులు ఎదుర్కొంటారు సంచలనాలు ఫేస్ చేయాల్సి వస్తుంది కుటుంబంలో ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి ఆర్థికపరమైన నష్టాలు ఉంటాయి భార్యాభర్తల మధ్యన గొడవలు ఉంటాయి ఎడబాటుకు దారితీసే అవకాశం ఉంది తల్లిదండ్రులు వారికి ప్రాణగండం కనిపిస్తూ ఉంది సో చాలా చాలా సమస్యలు మీనరాశి వారు ఫేస్ చేసే అవకాశం ఉంది తీరు నల్లారు శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించడం ద్వారా ఈ సమస్యల నుండి బయటపడేటువంటి అవకాశాలు ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి ఇవి పన్నెండు రాసుల వివరాలు స్వామి ఇది మామూలుగా పంచాంగం చూసి చెప్తూ ఉంటారు మీరు ఏం చూడకుండా ఎప్పుడు నోటికి వస్తాయి కదా ఇంకెందుకు ఎవరెవరు ఉన్నారో తెలుసు కదా శని కుంభంలో ఉన్నాడు మీనంలోకి వస్తున్నాడు ఈ నెల ముప్పై ప్రజెంట్ వృషభంలో గురువు ఉన్నాడు మే తొమ్మిదికి మిథునంలోకి వస్తున్నాడు ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్ రోజు ఒక్క జాతకం రాయడానికి రోజు వంద జాతకాలు రాయడానికి చాలా తేడా ఉంటుంది కదా చూసి చూసి ఉన్నాం కదా పెద్ద అవసరం లేదు టైం లేకుండా జాతకం చెప్పేవాడిని ఇండియాలో నేను ఒక్కడే పుట్టిన టైం లేకుండా జాతకాన్ని చెప్పేవాడిని నేను ఒక్కడినే నాకు టైంతో లేదు డేట్ ఆఫ్ బర్త్ ఇస్తే చాలు చెప్తారా డేట్ ఆఫ్ బర్త్ టైం వితౌట్ టైం నేను చెప్పేసా జాతక ఇప్పుడు ఇప్పుడు ఒకసారి చెప్పనా ఇప్పుడు చెప్పనా ప్రాక్టికల్ నేను కానీ సంచలనాలు చెప్తా కదా నేను మళ్ళీ కెమెరా లిక్కడే ఓకే వదిలే నాకు నార్మల్ చెప్పేది అలవాటు లేదు కదా నా దగ్గరికి రావాలంటే ప్రిపేర్ అయ్యి రావాలి అంటే నేను సొలుపురానని చెప్పా నేను నలభై ఏళ్ళకి ఇల్లు కొంటావు యాభై ఏళ్ళకి నరుకుతావు కొరుకుతావు ఇవి కాదు వచ్చే ఆరు నెలలు చేయలు నీకు విషయం ఎవరిదైనా సో ఈ టైంలో డివోర్స్ అవుతుంది ఈ టైంలో యాక్సిడెంట్ అవుతుంది అంటే చెడును తెలుసుకోవడం వల్ల చెడు నుండి బయట పోవడం ముఖ్యంగా నువ్వు నేను చెప్పినా చెప్పకుండా నువ్వు కారు కొంటావు నువ్వు కారు కొనడం అనేది ఇట్ ఇస్ వెరీ నార్మల్ రైట్ నువ్వు ఇల్లు కొనడం అనేది నార్మల్ నా దృష్టిలో చెడు చెప్పడం వల్ల చెడు నుండి తప్పించుకోగలిగితే చాలు అనేది నేను నీ మనిషిని ఎవడు ఆపలేడు చెడు నాపచ్చు ఇప్పుడు నువ్వు బెంజు కారు కొనుక్కుంటా అంటే నువ్వు ఒక బిఎండబ్ల్యూ కొనుక్కుంటా అంటే నేను నాపను కానీ బిఎండ్డబ్ల్యూ నూట నలభై పోతే ఆఫ్తా నేనేమంటా భగవంతుడు నీకు బిఎండల్యూ ఇచ్చింది భగవంతుడు కానీ నూట ఎనభైలో పోయే కకృతి నీకుంటే నేను ఎవడు కాపాడలేడు హైదరాబాద్ రోడ్లకు నూట ఇరవై లాస్ట్ నూట నలభై పైన బండి షేక్ అవుతుంది ఈ రోడ్లకు సో నూట ఇరవై కంటే ఎక్కువ పోకు అని చెప్తా కానీ దేవుడిని అయితే నీకు నూట బిఎండ్ల్యూ ఇయ్యొద్దో నేను చెప్పలేను కదా సో నీకు బిఎండబ్యూ దేవుడు ఇస్తాడు సో నువ్వు స్వయంకృత అపరాధం చేసుకోకుండా కాపాడాల్సిన బాధ్యత నాది బాబు ఫ్యాటీ లివర్ ఉంది మందు దాకు బాబు వాళ్ళ రంగ్స్ దొబ్బినాయి సిగరెట్లు ఆపేసాయి బాబు ఇగో పనికిమాన్ల కసినోనో పేకాటనో ఆడకు ఉన్న ఆస్తంత సర్వనాశనం అయిపోతుంది సో ఇవి చెప్పడం నా ధర్మం అంతేగాని నువ్వు కారు కొంటావు నువ్వు తోపు అవుతావు తురుము అవుతావు ఈ లివర్ మీరెలా చెప్తారు లివర్ పోయింది ఇవన్నీ జాతకంలో రవి నీచంలో ఉంటే లివర్ పోతావు శని రవి కలిసి ఉంటే లివర్ పోతుంది లివర్ క్యాన్సర్ వల్ల చనిపోతారు శుక్రుడు రావు కలిసి ఉంటే ప్రోస్టేట్ క్యాన్సర్ వల్ల చనిపోతారు చంద్రుడు నీచంలో ఉంటే ఆడవాళ్ళకు బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుంది డాక్టర్లు చెప్తారు కదా డాక్టర్ మెడికల్ ఆస్ట్రాలజీ వంద మంది నాకు హైదరాబాద్లో ఫేమస్ డాక్టర్లు అందరూ నా క్లయింట్లు నా ఫ్రెండ్స్ జ్యుడిషియరీ మీద నాకు అవగాహన ఉంది శుక్రుడు రావు కలిసి జైలుకు పోతావు వాళ్ళు ఏం పోతే మీరు చెప్తుంటారా డాక్టర్లు డాక్టర్లు ఇప్పుడు నువ్వు డాక్టరు నువ్వు నాకు ఏం అడుగుతావు అంటే నీ క్లయింట్ డేట్ ఆఫ్ బర్త్ నాకు ఇచ్చి నువ్వు నన్ను అడుగుతావు నాకు ఏ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది అంటే నేను ఒక మూడు ఆప్షన్లు చెప్తాను మూడు ఆప్షన్కి చెప్పినాక నీకు క్లారిటీ వస్తుంది నేను చెప్తా ఆయనకు ప్రోస్టేట్ క్యాన్సర్ వస్తుంది అని చెప్తా ఎస్ ప్రోస్టేట్ క్యాన్సరే స్టేజ్ టూలో ఉన్నాడు అని చెప్తావు నేను చెప్ నేను ఆయన చెప్తాడు చెప్పినాక ఈయన ఎన్ని రోజులు బతుకుతాడు డాక్టర్ స్వామి స్వామిగారని అడుగుతాడు అడిగితే నేను ఆయన డేట్ ఆఫ్ బర్త్ను పేస్ చేసుకుని ఇన్ని రోజులు బతాడు అని చెప్తా సో ట్రీట్మెంట్ వల్ల ఏమైనా బెనిఫిట్ అయ్యే అవకాశం ఉందా అని అడుగుతాడు అంటే అవుతుంది అని చెప్తా ఎన్ని రోజులు బతుకుతాడు ఇన్ని రోజులు బతుకుతాడు ట్రీట్మెంట్ చేస్తే సో మేమిద్దరం కమ్యూనికేట్ చేసుకుంటాం అంటే డాక్టర్కు నాకు డాక్టర్కు నా మీద ఉండే నమ్మకం వల్ల నడుస్తుంది అది అట్లనే జ్యుడిషియరీ విషయం ఉంది జ్యుడిషియరీలో ఇప్పుడు ఉదాహరణ ఈడీ కేసు ఉంది ఎవరి మీద జైలుకు పోయిండు సో ఈడీ కేసులో బెయిల్ దొరకడం చాలా కష్టం సో నేను బెయిల్ రావడానికి పూజలు చేస్తాను దానికి కారాగార దోష నివారణ పూజ ఉంటుంది సో ఆ పూజ చేయడం ద్వారా వాళ్ళకి తొందరగా బెయిల్ వస్తుంది సో దీని మీద అవగాహన ఉండాలంటే జ్యుడిషియరీ మీద అవగాహన ఉండాలి సో అందుకని నాకున్న సర్కిల్లో నేను ప్రతి విషయాన్ని మాట్లాడతాను నాకు అలవాటు రైతుతో మాట్లాడతా రైతు సబ్జెక్టు జుడిషియరీ జుడిషియరీ జడ్జి కనిపిస్తే జడ్జితో సబ్జెక్టు మాట్లాడతా ఏసీపీ కనిపిస్తే ఆయనతో లీగల్ సబ్జెక్టులు మాట్లాడతా డాక్టర్ కనిపిస్తే గైనకాలజిస్టుతో గైనకాలజీ మాట్లాడతా ఇప్పుడు ఉదాహరణ నువ్వు ఇంత మాట్లాడుతున్నావు నీకు అమ్మాయిల గురించి అవగాహన లేదు అమ్మాయిల నెలసరి మీద నీకు అవగాహన లేదు నాకు పూర్తి అవగాహన ఉంది నా తల్లి చెల్లి అత్త బిడ్డ అందరికి సంబంధించి నాలుగు రోజులు ఎందుకు టెన్షన్లో ఉంటారో నాకు తెలుసు నెలసరిలో వాళ్ళని డిస్టర్బ్ నేను చేయను నా పెళ్ళమ్ నా మీద అరిచిన మూసుకొని కూర్చుంటా అంతేగాని విడాకులు ఇస్తాను బెదిరియా అట్లనే డ్యాన్స్ చేసే అమ్మాయికి ఎన్ని కష్టాలు ఉంటాయి ఒక హీరోయిన్ గురించి చాలా మాట్లాడుకుంటాం డేట్లో ఉండే హీరోయిన్ డ్యాన్స్ చేయాలంటే ఎంత కష్టం తనకు కంఫర్టబుల్ జోన్లో ఉండదు ఫిజికల్గా సో అట్లాంటి అమ్మాయిల గురించి వాళ్ళ కష్టాల గురించి నాకు తెలుసు అలాగే పీసీఓడి పీసీఓఎస్ అంటే ఏందో నాకు తెలుసు సో హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ఎందుకు వస్తుందో నాకు తెలుసు వాళ్ళకు గడ్డాలు మీసాలు ఎందుకు వస్తాయో నాకు తెలుసు వాళ్ళకు థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయో నాకు తెలుసు ఏ జాతకంలో ఏ గ్రహం ఎక్కడ ఉంటే ఎలా ఉంటుందో నాకు తెలుసు అర్జున్ లాంటి తోపు తుర్ము జైలుకి ఎందుకు పోయిండో నాకు తెలుసు రేవంత్ రెడ్డి సీఎం ఎందుకు అయ్యిండో నాకు తెలుసు రైట్ మీకు మీకు సూపర్ స్టారే కనిపిస్తున్న హీరో తెలుసు కానీ సినిమాలు లేక సుసైడ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్న హీరో నాకు కనిపిస్తాడు అర్థమైందా మీకు సూపర్ స్టార్ హీరోయిన్ కనిపిస్తుంది కానీ ప్రేమ పేరుతో ఉన్న సొమ్మంతా తీసుకుపోయి మగవాడికి పెట్టి అడుకు తింటున్న హీరోయిన్ నాకు కనిపిస్తుంది సో నాకు నెత్తిలో గ్రహాలు కనిపిస్తాయి తప్ప మనుషులు కనిపించారు శివ అనే వ్యక్తి నాకు కనిపించారు శివ నెత్తిలో ఉండే తొమ్మిది గ్రహాలే కనిపిస్తాయి నాకు జస్ట్ శివ అనేది ఒక పేరు నాకు బట్ నా తొమ్మిది గ్రహాలే కనిపిస్తుంటాయి ఆడుతుంటాయి డ్యాన్స్ ఆడుతున్నది నాకు కనిపిస్తుంటాయి ఓ నెక్స్ట్ ఇట్లా జరుగుతుంది శివకు నెక్స్ట్ వన్ ఇయర్లో అది నాకున్న ప్రాబ్లం కనిపిస్తాయా నాకు అదే కదా నా దరిద్రం అదే కదా నాకున్న ప్రాబ్లం అదే కదా సో నాకు నీ జాతకం ఏందో నాకు కనిపిస్తుంటుంది తర్వాత అందువల్లనే అట్లా ఆపుకోలేక నోటి దురద వల్ల తొందరపాటు చెప్పి చెప్పే ఇట్లాకొచ్చిన అందుకనే ఆపుకుంటున్న వాటిని అది నా చూసి అన్నీ చెప్పేసి మొత్తం కనిపిస్తున్నాయి అది ఏదో మన సినిమాలో ఉంటుంది ఆయనకి మొత్తం ఇక్కడ రా రాతికి అనిపిస్తుంటది భగవంతు దయా అంతే ఓకే ఓకే డన్ థ్యాంక్ యూ స్వామి గారు టైం లేక మనం కూడా మళ్ళీ త్వరలో నాలుగైదు నెలల్లో మళ్ళీ మంచిగా చేద్దాం కలిసి మళ్ళీ మాట్లాడదాం థ్యాంక్ యూ సో మచ్ ఇంటర్వ్యూ మరొకసారి ప్రేక్షకులకు శ్రీ విశ్వావశనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు ఈ సంవత్సరం అంతా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహంతో మీకు అన్ని శుభాలే జరగాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశయ్య థ్యాంక్ యూ సో మచ్ చూశారు కదా ఇంటర్వ్యూ ఇంకో తో మళ్ళీ మీ ముందుకు వస్తాం అంతవరకు సియ్